శుభ సందర్భంగా తెలుగుదేశం పార్టీ మహానాడు మహాపర్వదినంగా ఈరోజు జరుపుకుంటా ఉన్నది. దాంట్లో భాగంగా సంగారెడ్డి పట్టణంలో తెలుగుదేశం పార్టీ నాయకులం, కార్యకర్తలం అందరం కలిసి ఈరోజు ఎన్టీ రామారావు గారి యొక్క జన్మదినోత్సవాన్ని జరుపుకోవడానికి ఈ ప్రధాన కూడలి చౌరస్తాలో జరుపుకోవడానికి విచ్చేయడం జరిగింది. ఇక్కడి నుంచి జిల్లా పరిషత్ ఆవరణలో మరియు తెలుగుదేశం పార్టీ కార్యాలయ ఆవరణలో ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నామని సగౌరవంగా తెలియజేస్తున్నాం.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న డాక్టర్ నందమూరి తారక రామారావు గారు, మాజీ ముఖ్యమంత్రి వారి జన్మదిన సందర్భంగా ఈరోజు సంగారెడ్డి పట్టణంలో కానివ్వండి, మరియు జెడ్పీ ఆవరణలో కానివ్వండి, చౌరస్తా కూడలిలో ఈరోజు వారికి పుష్పగుచ్చాలు సమర్పించి వారికి జన్మదిన శుభాకాంక్షలు మరియు యావత్ తెలుగు తెలంగాణ కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, భారతదేశం కానివ్వండి, ప్రపంచవ్యాప్తంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నందుకు సంతోషిస్తున్నాము.